ఆస్ట్రేలియాకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చింది టీమిండియా. సొంత గడ్డపై పులులం మమ్మల్ని ఓడించలేరు అంటూ ఓవరాక్షన్ చేసిన ఆతిథ్య జట్టును చావు దెబ్బ తీసింది భారత్. అయినా ఆస్ట్రేలియా గురించి తెలిసిందే. క్రికెట్లో ఎప్పుడూ డామినేషన్ చూపించాలని ప్రయత్నిస్తూ ఉంటుంది ఆ టీం. కింద పడినా తనదే గెలుపని వాదించడం వాళ్లకు బాగా అలవాటు. మరోసారి తన అసలు రూపం చూపెట్టింది ఆసీస్. పెర్త్ టెస్టులో ఏకంగా రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో దారుణంగా ఓటమి పాలైన ఆ జట్టు పొగరు, బిల్డప్ మాత్రం తగ్గలేదు. దీనికి సారథి పాట్ కమిన్స్ మాటలే కారణమని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టెస్ట్ ముగిశాక అతడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయంగా మారాయి. ఒక మ్యాచ్లో ఓడినంత మాత్రాన తమకు పోయేదేమీ లేదంటూ కమిన్స్ అన్నాడు. మాది వరల్డ్ నెంబర్ వన్ టీం. ఈ మ్యాచ్లో ఓడినా మాదే ప్రపంచ క్రికెట్లో అగ్రజట్టు. ఈ ఓటమి దేన్ని మార్చలేదు. ఒక వారం మేం సరిగ్గా ఆడలేదు అంత మాత్రాన అదే అంతా నిర్ణయిస్తుందని అనడం కరెక్ట్ కాదని పాట్ కమిన్స్ చెప్పుకొచ్చాడు. అడిలైడ్ వేదికగా జరిగే సెకండ్ టెస్టులో తాము తప్పకుండా బౌన్స్ బ్యాక్ అవుతామని పేర్కొన్నాడు. టీమిండియాను ఓడించి సిరీస్ను సమం చేస్తామని స్పష్టం చేశాడు. కమిన్స్ కామెంట్స్ విన్న నెటిజన్స్ ఆసీస్ పొగరు తగ్గలేదని సీరియస్ అవుతున్నారు. భారత్ బాగా ఆడిందనే మాటను అతడు ఒప్పుకోలేకపోవడం సరికాదని ఫైర్ అవుతున్నారు. తాము సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయలేకపోయామని అతడు చెప్పుకోవట్లేదని, ఎంతసేపు నెంబర్ వన్ ట్యాగ్ని నెత్తిన వేసుకొని ఓవరాక్షన్ చేయడం ఆసీస్కు అలవాటైందని చెబుతున్నారు. ఆసీస్కు రోహితే కరెక్ట్ మొగుడని, అతడు ఉంటే మళ్ళీ నోరెత్తని కామెంట్ చేశాడు. కాగా ఈ మ్యాచ్లో విక్టరీతో డబ్ల్యూటీసీ ర్యాంకింగ్లో భారత్ తిరిగి టాప్ ప్లేస్లోకి చేరుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.